ధరలు పెరుగుతున్నాయి. సాదాసీదా హోటల్కి వెళ్ళినా మీల్స్ ఆర్డర్ ఇస్తే వందకి పైనే ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ విజయవాడలో ఓ hotel మాత్రం అందుకు భిన్నం. vijayawada మొగల్రాజపురంలో ఉన్న manabojanashala వాళ్ళు కేవలం ఇరవై రూపాయలకే భోజనం అందిస్తున్నారు. అదెలా సాధ్యమన్నదే ఆసక్తికరం కదా. కానీ ఉచితంగా పెట్టకూడదని ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నాం కానీ లేదంటే అందరి కడుపు నింపడమే తమ లక్ష్యమని నిర్వాహకులు అంటున్నారు.
అంటే ఉచితంగా పెట్టకూడదు అన్నది ఒక కాన్సెప్ట్ అండి. ఉచితంగా పెడితే అందరూ రారండి, ఒక సెగ్మెంట్ వాళ్ళే వస్తారు కానీ అందరూ రారు. నెక్స్ట్ మంచి ఆరోగ్యకరమైన భోజనం, మీది కొంచెం మాది కొంచెం అనే కాన్సెప్ట్ మీద దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నేనును నా స్నేహితులు ఈశ్వరరావు గారని ఇద్దరం కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి కూడా రెండు సంవత్సరాల ఐదు నెలలు అట్లా అయిందనమాట. అన్నీ బెస్ట్ క్వాలిటీ వాడతామండి. ఏదో ఇరవై రూపాయలు పెడుతున్నామని ఏదో తక్కువ రకం తీసుకుంటారు ఈ చేయము. ఇక్కడ ఆర్గానిక్ రైస్ వాడుతున్నాం. అంటే ఆర్గానిక్ అంటే అది వాడాలని కాదు, ఒక రైతు మా యొక్క సర్వీస్ నచ్చి అతను కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాడు. మామూలుగా ఈ బయట డెబ్బై రూపాయలు అమ్ముతుంటారు, మాకు అరవై రూపాయలకి కాస్ట్ ఈ కాస్ట్ ఇవ్వండి అనేసి మాకు ఎప్పుడు సప్లై చేస్తుంటాడు. అంటే ఎరువు లేకుండా ఇచ్చిన పండిన అయ్యి అనమాట. నెక్స్ట్ ఇంకొక ఫ్రెండ్ సాగర్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏంటంటే ఎవ్రీడే ఏ రోజు కూరగాయలు ఆ రోజు పంపించేస్తుంటాడు. నెక్స్ట్ ఇంకొక ఫ్రెండ్ భవానీపురంలో ఉంటారు. ఆయన ఏంటంటే అక్కడ నువ్వు ఈ ప్రొవిజన్స్ అన్నీ కూడా అతను చాలా తక్కువ రేటుకి ఆయన పంపిస్తుంటాడు. అంటే ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, పసుపు కారం ఇవన్నీ కూడా ఆయన వీలైనంత తక్కువ రేటుకి పంపిస్తున్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఎవరి దగ్గర రూపాయి ఛార్జీ తీసుకోం, కాకపోతే ఫ్రెండ్స్ ఆ ఛార్జీ తీసుకుపోయేటప్పటికి సరే మా వరకు మేము ఇది చేస్తామని వాళ్ళు వీలైనంత తక్కువ రేట్లో మాకు సామాన్ ఇస్తుంటారు. రోజుకి ఇప్పుడు ప్రజెంట్ ఐదు వందల మంది చిల్లర తింటున్నారండి. అంటే ఈ బిల్డింగ్ అది ఓను, దానివలన రెంట్ కూడా పెట్టుకోము. ఒక సెవెన్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు, క్లీనింగ్ కానీ ఇదంతా. కాస్టింగ్ వచ్చేటప్పటికి థర్టీ రూపీస్ పర్ఫెక్ట్గా థర్టీ రూపీస్ పడుతుంది ఒక భోజనానికి. అంటే ఎవరి భోజనానికి పది రూపాయలు మా వెళ్తుంటాయి అనమాట. నెక్స్ట్ ఏంటంటే ప్రతి మతం ఏం చెప్పిందంటే నువ్వు సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత సమాజానికి కానీ, భగవంతుడు ఏం చెప్పాడంటే తన బిడ్డలు ఖర్చు పెట్టమన్నాడు. జనాలు ఏం చేస్తుంటారంటే వెళ్ళి గుళ్ళకని దానాలు చేయటం ఇవన్నీ చేస్తుంటారు. అది దేని ఏం దానం చేసినా అది ఎట్టిపోతుందో ఏంటో కూడా తెలియని పరిస్థితి అయిపోతుంది. దా ఇప్పుడు ఒక గుడి కట్టమని ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి, అదేంటంటే వాడు కడుతుంటాడు, వాడు ఆ లబ్ధి పొందుతా చూస్తాడు, కానీ పాపం వీళ్ళకి ఎటువంటి ఇది ఉండదన్నమాట. వీళ్ళకి సాటిస్ఫాక్షనే అట్లా ఉంటుంది. మన డబ్బులతోటి మనం ఏదైనా చేయాలనుకుంటే ఇది కరెక్ట్ వే అనేసి నేను నా స్నేహితులు ఇదనమాట. ఎందుకంటే క అన్నింటిలో కల్లా ఏంటంటే బెస్ట్ అన్నదానం. ఏ మనిషి అయినా కానీ ఎంత ఇచ్చినా ఇంకేమంటాడు, కానీ అన్నం మాత్రమే చాలు చాలు అనేది అన్నం ఒకటే. అది నెక్స్ట్ మా కడుపు నిండితే కనుక లోపల జీవుడు కనుక తృప్తి పడితే వాడు ఆనందం వేరు, భగవంతుడు దానికి ఆనందపడతాడు. అందుకని ఆయనకి ఇష్టమైన పనినే మేము ఇది ఎన్నుకున్నాం అనమాట. కులం, మతం, రాజకీయం అన్నది ఇక్కడ ఎవరిని రానియమండి, ఎటువంటి ఇది చెయ్యం, అడ్వర్టైజ్మెంట్లు ఉండవు, చిన్న బోర్డు ఒకటి ఉంటుంది మన భోజనశాల అని, అంతే. నెక్స్ట్ ఒకరికొకరు మౌత్ టు మౌత్ ఇది చేసి అంతా వచ్చిన వాళ్ళే. అంటే మేము మా ఊరికి ఏంటంటే ఎంత మంచి ఆరోగ్యకరమైన భోజనం పెడదామన్న దాని మీదే చేసాము, ఇదంతా డిజైన్ చేసాము. అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది వాడుకుంటున్నారు. అంతా మిడిల్ క్లాస్ వస్తారు. అందరూ అనుకుంటారు ఇది లేనుళ్ళు భోజనం, లేనుళ్ళు భోజనం కాదు, ఇది ఆకలి ఉన్నవాడి భోజనం అనమాట. అది ఫస్ట్ ఒక ఇరవై పాతిక మంది నుంచి స్టార్ట్ చేసాం. నిదాన నిదానంగా పెరుగుకుంటా ఈ ఏడెనిమిది వందల దాకా వెళ్ళి మళ్ళీ ఐదు వందలకు వచ్చిందనమాట. ఇక్కడ మాత్రం స్టాండర్డ్గా ఐదు వందల మంది ఈ చుట్టుపక్కల హాస్పిటల్స్కి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ కొత్త కొత్త వాళ్ళు అంతా వస్తుంటారు. ఒక యాభై వంద మంది పాత వాళ్ళు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉంటారు. అది సార్.
నేను సంవత్సరం నుంచి డైలీ వస్తాను సార్. సండేస్ మాత్రం సెలవు, మిగతా అన్ని రోజుల్లో ఇక భోజనం అంటే నాకు వెంటనే గుర్తొచ్చేది ఇదే. నేను ఇక్కడ ఇష్టపడేది ఏంటంటే మెయిన్ అసలు ఆ బోర్డు మీద ఆ ఓనర్ గారి పేరు ఉండదు, ఆయన సెల్ ఫోన్ నెంబర్ కూడా ఉండదు. పబ్లిసిటీ కోరుకోరు వాళ్ళు. ఇక్కడ జస్ట్ వర్క్, పది మందికి మేలు జరుగుతుందా లేదా. నాకు ఆ దేవుడి హుండీలో లక్షలు కోట్లు వేస్తారు కొంతమంది, వాళ్ళకంటే ఈ పనే నాకు ఇష్టం. నిజంగా డబ్బులు ఉంటే వంద రూపాయలు నూట యాభై రూపాయలను బయటికి వెళ్ళి తింటారు సార్, ఆటోలో వెళ్ళి తినేసి వస్తారు అవసరం అయితే, దూరం అయితే. కానీ ఇక్కడ అంత డబ్బులు పెట్టలేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు సార్. అక్షర సత్యం ఇది. వాళ్ళ పైకి ఏదైనా చెప్పనేయండి, ఈరోజు నూట పది నూట ఇరవై రూపాయలు నేను భోజనం పెట్టలేను అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. ఇది నో వర్డ్స్, అంత గొప్ప పని ఇది. వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో మిగతా డబ్బులు ఇతర పుస్తకాలకి వాటికి వెచ్చించి భోజనానికి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ఐదు ఆరు వేల రూపాయలు భోజనానికి ఇస్తారు కదా, వాటన్నిటిని మిగతా ఎక్స్పెన్సెస్ ఖర్చు చేసి ఆ తక్కువ డబ్బుల్ని ఆ అమౌంట్ని ఈ భోజనానికి ఇక్కడ సరిపోతుంది, ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఇది చాలా గొప్ప విషయం. నేను సంవత్సరం నుంచి తింటున్నా, మన ఇంట్లో కూడా ఈ బియ్యం వాడరండి, ఇది అక్షర సత్యం.
అది ఎక్సలెంట్ food. చాలామంది సాంబార్ గురించి స్పెషల్గా ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు కూడా ఉన్నారు. అన్నీ ఎక్సలెంట్ సార్, వంక అనేది లేదండి, మన ఇంట్లో కంటే బాగుంటుంది, అంత కేర్ తీసుకుంటారు ఆయన.
ఆ, ఇది manabojanashala, ఇరవై రూపాయలకి భోజనం. ఇది మా ఫ్రెండ్స్ నారాయణ గారు, ఈశ్వరరావు గారు అని వాళ్ళు స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన కొత్తలో వన్ వీక్ లోపే ఒకసారి భోజనం చేసి చూద్దురు రండి ఎలా ఉందంటే వచ్చి చూసాము. భోజనం చాలా బాగుంది, తిన్నాను, చాలా న్యూట్రిషియస్. సో నేను కూడా ఏదైనా సర్వీస్ చేస్తానండి అంటే రమ్మన్నారు. సో నేను అప్పటి నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా ప్రతిరోజు పన్నెండు గంటలకు వచ్చి వన్ థర్టీ వన్ ఫార్టీ వరకు రోజు భోజనం వడ్డించి వెళ్తానండి. నేను ఇక్కడికి రావడానికి రెండు మెయిన్ కారణాలండి. ఒకటేంటంటే ఇక్కడ భోంచేసే వాళ్ళ మనసుల్లో తృప్తి, ఎంత సంతోషంగా thanks అమ్మా thanks అమ్మా అని చెప్పి వెళ్తుంటారు. అదొకటి. చాలా న్యూట్రిషియస్ food అండి. ఇరవై రూపాయలకే సోమవారం అయితే ప్లేట్లో పది రకాలు ఉంటాయి, మిగిలిన రోజులన్నీ ప్లేట్లో తొమ్మిది వెరైటీస్ ఉంటాయండి. సోమవారం బనానా ఎక్స్ట్రా ఉంటుంది, మిగిలిన రోజులన్నీ తొమ్మిది వెరైటీస్ ఉంటాయండి. ఇరవై రూపాయలకి భోజనం. సరిపోని వాళ్ళు ఒక పది రూపాయలు ఇస్తే మళ్ళీ అంత భోజనం వడ్డిస్తారు. సాంబార్ అయితే అన్లిమిటెడ్, మజ్జిగలో అయితే అన్ని రకాలు కలిపి ఉంటాయి. ఆయుర్వేద పరంగా అది అరగడానికి అది చాలా మంచిది. సో న్యూట్రిషియస్గా ఉంటుంది. ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటేనండి, ప్లాస్టిక్ ఫ్రీ. ఇక్కడ ఎక్కడా ప్లాస్టిక్ అనేది ఒక్క గ్రాము కూడా వాడరండి, అంతా స్టీలు. సో చాలా శుభ్రంగా కడుగుతారు. అది చూసి ముచ్చటేసి నేను రోజు ఇక్కడ సర్వీస్ చేయడానికి వస్తానండి. నిజంగా వాళ్ళకి మేమందరం కూడా రుణపడి ఉంటాం, ఈశ్వర్ గారికి కానీ నారాయణ గారికి కానీ. ఇంత సర్వీస్ ఎలా చేయగలుగుతున్నారు? ఒక గంటే మేము గంట గంటన్నర చేయడానికే పనులు కొంచెం కుదించుకుని వస్తున్నాం. అలాంటి వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తున్నారు వాళ్ళు. అది.